నమస్తే, welcome to PrajaVoice. ఇక telangana రాష్ట్ర ప్రజలందరికీ స్వాగతం. అయితే ఇటు prajavoice దినపత్రికలో కానీ లేదా prajavoice ఛానల్లో ఎవరైనా పని చేయాలనుకున్నా కూడా రిపోర్టర్గా మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి స్టాఫర్గా పని చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు సంప్రదించండి. దయచేసి వీడియోకు వెళ్ళే కంటే ముందు prajavoice ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక బీబీపేటలో వాసవి క్లబ్ ఉచిత నేత్ర శిబిరం జయప్రదం. 185 మందికి ఉచిత కంటి పరీక్షలట. Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో ఆదివారం నాడు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత నేత్ర పరీక్షా శిబిరం విజయవంతమైంది. అన్ని దానాల కంటే నేత్రదానం మిన్న అని నిర్వాహకులు ఈ సందర్భంగా సూచిస్తూ మొత్తం 185 మందికి ఉచిత కంటి పరీక్షలు చేపట్టగా 54 మందికి కంటి ఉచిత శస్త్ర చికిత్సలు అవసరమని నిర్ధారించిన వాసవి క్లబ్ అంతర్జాతీయ కోఆర్డినేటర్ బాషెట్టి నాగేశ్వరరావు తెలిపారు. 54 మందికి ఉచిత కంటి ఆపరేషన్లు సిద్దిపేట కృష్ణసాయి ఐ హాస్పిటల్లో చేపడతామని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా చాలా మంచి ముచ్చట ఇది. సో అన్ని దానాలలో అన్నదానం మిన్న, నేత్రదానం మిన్న, రక్తదానం అన్ని మిన్ననే, దానాలన్నీ మిన్ననే. కానీ కంటి పరీక్షలు ఇప్పుడు చాలామందికి కూడా ఈ కాలం ప్రకారం ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలకు కూడా ఆ కంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. కళ్ళు ఆ సెల్ ఫోన్లు వాడకడం వల్ల, వీటి వల్ల, సరైన ఫుడ్ పోషక ఆహారాలు తినకపోవడం వల్ల కంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి 100లో 100కి 50 నుంచి 60% మందికి ఈ కంటి పరీక్షలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ 50 నుంచి 60% మంది 100లో కంటి చికిత్సలు చేసుకోవాలి. ఎందుకంటే ఈ 54 మందికి వచ్చినాయంట 180 మంది 5 మందికి పరీక్షలు చేస్తే, మరి వీళ్ళ 54 మందికి వీళ్ళ క్లబ్ ఆధ్వర్యంలో, ఏ క్లబ్ అంటే వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చేపడుతూ ఉన్నారు. సరే, సూపర్ సార్, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలి.